శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ జీవనవాహిని, రచన నాదెళ్ల అనురాధ గారు, గలం జయశ్రీ. ఈ కథ 1993లో జ్యోతి మాసపత్రికలో ప్రచురింపబడిన కథ. తెలుగు కళా సమితి న్యూజెర్సీ రాజలక్ష్మి ఫౌండేషన్ వారి కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఇక కథలోకి వెళితే, సీత సీత అన్న పిలుపుతో అంతవరకు క్షణమొక యుగంలా ఎదురుచూసిన నిరీక్షణ తాలూకు ఆరాటముంది. అంతకు మించి ఆనందం పొంగులెత్తుతున్న ఉద్వేగముంది. కొత్తగా పెళ్ళై కాపురానికెళ్ళిన ఉషా ఉత్తరం కోసం 4 రోజులుగా ఎదురుచూస్తున్న ఆ జంట, వాళ్లతో పాటు శాంతమ్మ గారు భౌతికావసరాలు తీర్చుకుందుకు మినహా వాకిటి గుమ్మాన్ని వదిలిపెట్టడం లేదు. ముఖ్యంగా ఈ 4 పగళ్ళు వాళ్ళకి అక్కడే గడిచాయి. రాత్రిళ్ళు నిద్రరానితనం, తెల్లవారి ఆ బదలిక తాలూకు నీరసం వాళ్ళని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. 3 రోజులు నిరాశ నిస్పృహలతో అలిసిన వాళ్ళ మనసులకి ఆ పూట ఆనందంతో ఉయ్యాలలూగింది మనసు. చేతిలో పట్టుకున్న ఆ కవరు కొన్ని క్షణాల వరకు తెరవలేకపోయారు రామచంద్రం గారు. ఎవరు, మన ఉషలేనా? వత్తులు చేసుకుంటున్న శాంతమ్మ గారు బోసినవ్వుతో అడిగారు. భర్త పిలుపుతో వాకిట్లోకి పరుగున వచ్చిన సీత కూడా అక్కడే చతికిలబడిపోయింది. ముగ్గురి కళ్ళల్లోనూ నీటితెరలు కమ్ముకొచ్చాయి. వారి మౌనంలో ఓ భాష ఉంది. అది వాళ్ళ మనసులకి అర్థమవుతుంది. ఈ మధ్య తరచుగా వాళ్ళ భాష అదే. దీర్ఘంగా నిట్టూర్చి ఆయన కవరు అంచు జాగ్రత్తగా చింపారు. తెల్లటి పొడవాటి కాగితం మడతలు విప్పి ఆత్రంగా అక్షరాల వెంట చూడబోయి ఓ క్షణం నిరుత్సాహపడ్డారాయన. ఓ 10-12 పంక్తులు మాత్రం ఉన్నాయందులో. ప్రియమైన అమ్మకు నాన్నకు అంటూ మొదలైన ఉత్తరం అంతలోనే చదవడం పూర్తయిపోయింది. మళ్ళీ మొదటి పంక్తిని మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చదివారు. ఏం రాసింది చిట్టితల్లి? ఆవిడ ఆత్రాన్ని అర్థం చేసుకుంటున్నట్టు అప్పుడందించారాయన ఉత్తరాన్ని. ఆయన లేచి పెరటివైపు వెళ్ళిపోయారు. ఆయన వెనకే మున్నీ లేచి పరుగందుకుంది. 5-6 సంవత్సరాల క్రితం ఆ పెరటి నిండా ఎన్ని మొక్కలు, అన్నీ పూల మొక్కలు. సాయంకాలం స్కూలు కాలేజీ నుండి వస్తూనే శారద, రజని, ఉష ముగ్గురు ఆ మొక్కల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తుండేవారు. రోజుకో కొత్త మొక్క తెచ్చి తోట నిండా నాటుతుండేది ఉష. నా గులాబీ మొక్క ఎన్ని పూలు పూసిందో చూడు అని ఒకరంటే, నా సన్నజాజి తీగ ఎంచక్కా రోజూ పూస్తుంది అంటూ ఇంకొకరు. ఆ మొక్కల్ని చంటి పిల్లల్ని సంరక్షించినట్టు సంరక్షించేవారు. అంతలో శారద పెళ్లి నిశ్చయమయ్యింది. అమ్మ, నాన్న, నానమ్మలకి దూరంగా వెళ్లాలన్న బాధ ఓవైపైతే, పెరట్లో పూల మొక్కలతో అల్లుకున్న ఆత్మీయతని దూరం చేసుకోవాలన్న వ్యధ మరోవైపు.
తిరిగి తిరిగి చూస్తూ కన్నులద్దుకుంటూనే భర్త చేయి పుచ్చుకు వెళ్ళిపోయింది శారద. క్రమేపీ చైతన్యం మళ్లీ వచ్చిందా ఇంట్లో. సాయంకాలాలు పెరడంతా వినవచ్చే చిట్టిపొట్టి తగాదాలు, చిలిపి అల్లర్లతో జీవం పోసుకుంది. ఆఫీస్ నుండి వచ్చి వాళ్ళ అల్లరిని హాయిగా భరిస్తూ కూర్చునేవారు రామచంద్రం గారు. ఆయన్నంటే అర్ధాంగీను. ఆ దృశ్యంలో పెద్ద కూతురు కూడా కనపడుతూనే ఉండేది వాళ్ళ మనోనేత్రాలకి. ఇంతలోనే రజనీ పెళ్లి కుదిరింది. మిగతా ఇద్దరికంటే అల్లరి కబుర్లు తక్కువే అయినా తల్లి తండ్రి వెనుక అనుక్షణం నీడలా తిరుగుతూ పసితనం వీడని తత్వంలో ఆమె ఉండేది. ఆమె కూడా వెళ్లాల్సిన రోజొచ్చింది. భర్త అడుగులు ముందుకు వేస్తుంటే చేతిని తప్పించుకొని అమ్మా నాన్నలు అల్లుకుపోయి బావురుమంది. ఇంట్లో చడీ చప్పుడు లేదు. అంత అల్లరి చేసే ఉష కూడా అక్కలిద్దరూ వెళ్ళిపోవడంతో ఒంటరిదై కొన్నాళ్ళు మూగనోము పట్టినట్టుండేది. కాలేజీ నుండి వచ్చాక ఒక గదిలోంచి ఇంకో గదిలోకి ఊరికే తిరుగుతుంటే కాలికున్న మువ్వలు గల్లుమంటూ ప్రతిధ్వనిస్తుండేవి గదులన్నీ. పెరట్లో ఒక్కతి తిరుగుతుంటే మనస్సులో ఏవేవో జ్ఞాపకాలు కదిలేవి. తల్లిదండ్రుల గాంభీర్యాన్ని చూసి వాళ్ళ మనసుల్ని చదివినట్టే దూరంగా మసిలేది. నానమ్మని ఆటలు పట్టించడం మానేసింది. ఆవిడ గదిలోకెళ్ళి నానమ్మ నీకేదైనా చదివి పెట్టనా అంటూ అడుగుతుంటే ఆవిడ ప్రాణం ఉసూరుమనేది. ఎంత అల్లరి పిల్ల, ఎంత పెద్దరికాన్ని తెచ్చిపెట్టుకుంది అని ఏవో కబుర్లలోకి దించేవారావిడ. ఆ రోజు కాలేజీ నుండి వస్తూనే బుచ్చి కుక్కపిల్లని తెచ్చింది ఉష. మున్ని అని పేరు పెట్టి ఇల్లంతా తిప్పి ఆడించేది. ఇంట్లో కదలిక వచ్చింది. పగలంతా చేతులకి కాళ్ళకి అడ్డం పడుతుంటే ఆ చిన్ని ప్రాణి పట్ల అందరికీ ఇష్టం ఏర్పడింది. శాంతమ్మగారి పూజా పునస్కారాలకి కాస్త భంగం కలిగిస్తున్నా ఆవిడ దానల్లరిని ముద్దుగానే విసుక్కుంటుండేవారు. శారద, రజని పండగలకి పురుళ్ళకి వస్తూ వెళుతూ ఆ ఇల్లంతా వెలుగులతో నింపి వెళ్తుండేవారు. రోజులు గడుస్తున్న కొద్దీ సీత రామచంద్రంల మనసుల్లో ఓ కొత్త దిగులు మొదలైంది. ఇంకెన్నాళ్ళు ఉష కూడా ఇవేలో రేపో అత్తవారింటికి వెళ్లే గడియ వస్తుంది కదూ. యాంత్రికంగా గడుస్తున్న రోజులు ఉషా పెళ్లితో కాస్త హడావుడిని పుంజుకున్నాయి. ఉష అమ్మానాన్నల సామీప్యాన్ని తప్పించుకొని తిరుగుతోంది. గుండె గొంతుకలో అన్న భావన అప్పటికి అనుభవంలోకొచ్చింది. ఏం మాట్లాడపోయినా నోరు పెగలదు, కళ్ళు చెమరిస్తాయి. పిల్లల ముగ్గురు కబుర్లతో కేరింతలతో పెళ్లి సంబరాన్ని, కొత్త కలని ఇంటికి తెచ్చారు. అనుకున్నంతసేపు పట్టలేదు. ఇట్టే పెళ్ళైపోయింది. శేఖర్ వెంట పెళ్లి బట్టలతో వెళ్ళిపోయింది ఆ ఇంటి చంటిపిల్ల ఉష.
పెళ్లికి వచ్చిన శారద కూడా నెమ్మదిగా ప్రయాణం కట్టేసింది. అప్పుడే మీ అల్లుడు వెళ్ళి వారమైంది, భోజనానికి ఎంత ఇబ్బంది పడుతున్నారు, వీడికి స్కూలు చాలా రోజులు పోయింది అంటూ. రజని, నువ్వింకో 4 రోజులుండవే, నీ కూతురింకా పసిపిల్లే, స్కూల్ పోతుందన్న దిగులు లేదు కదా అంటూ చెల్లెలికి అమ్మానాన్నల్ని, నానమ్మని, ఇంటిని అప్పగించి వెళ్ళిపోయింది. మరో 4 రోజులుంది రజని. ఆమె మనసుకు తోస్తోంది అక్కడ ఆ వాతావరణంలో కమ్ముకొస్తున్న శూన్యం. అమ్మానాన్నలు పెద్దవాళ్లైపోతున్నారు. ఒంటరిగా ఆ ఇంటికి ఇద్దరూ మిగిలారు. నానమ్మ అసలే పెద్దదైపోయింది. తను వీళ్ళ కోసం ఏం చేయగలదు? పోనీ కాస్త మార్పుగా ఉంటుంది, తనతో ప్రయాణం అవ్వమంటే ఎటూ మేమిలా అలవాటు పడాలి కదమ్మా, ఎప్పుడో వస్తాంలే మీ ఇళ్ళకి, మీరెలా ఉంటున్నారో చూడొద్దు అంటూ నవ్వేశారాయన. ఆ నవ్వులో వ్యధే ఉంది. ఆమె గమ్యం వైపుగా ఆమె వెళ్ళిపోయింది. ఉత్తరాలే వాళ్ళకిప్పుడు జీవనాధారాలు. రామచంద్రం సెలవు పొడిగించి పొడిగించి వాలంటరీ రిటైర్మెంట్కు నిశ్చయించుకున్నాడు. పొద్దు గడవదు. ఆ మూగబాధ తీరేది కాదు. ఆడపిల్లలతో నిత్యం కలకల్లాడుతూ కేరింతలతో శుభకార్యాలతో హోరెత్తిపోయిన ఆ పరిసరాల్లో ఒక్కసారి స్తబ్దత ఆవరించింది. వాళ్ళు ఒకరినొకరు పలకరించుకుందుకు కూడా సాహసించలేదు. ఎక్కడ కన్నీళ్లతో బయటపడిపోతామో అన్న భయం. గదుల్లో ఊపిరాడనట్టే పెరట్లోకి వెళ్తారు. అక్కడ ఆ పూల మొక్కల్ని చూస్తుంటే అదో గుండెకోత. ఇటు వసారా వైపుగా వస్తే ఏముంది, ఎటు చూసినా ఖాళీతనం వెక్కిరిస్తోంది. సీత, మనం కాసిన రోజులెటైనా వెళ్ళొద్దాం, ఇక్కడ మరీ తోచకుండా ఉంది. అమ్మకి నీకు కాస్త మార్పుగా ఉంటుంది. ఎటు వెళ్దాం? లాలనగా అడిగారాయన. ఆవిడ కళ్ళెత్తింది. ఆ కళ్ళల్లో ఒక ఆశ రెపరెపలాడుతోంది. ఏదో ఆలోచిస్తున్నట్టు అంతలోనే కళ్ళు వాల్చుకుందావిడ. సీత, నీ మనసులో ఏముందో చెప్తావు? రావులపాలెం వెళ్దామా? నాన్న ఒంటరిగా ఉన్నారు. కూతుర్లను అత్తవారింటికి పంపిన అనుభవం ఆయనదిప్పుడు. పుష్కరన్నాడు మామగారితో పంతానికి పోయి సీతని పుట్టింటికే వెళ్ళనీయక కట్టడి చేసిన తన కాఠిన్యం తలుచుకుంటే మనసు చివుక్కుమంది. తప్పకుండా వెళ్దాం సీత అన్నారాయన ఉత్సాహంగా. ఆవిడ కళ్ళు తలుక్కున మెరిశాయి. ఆవిడ లేచి అత్తగారి గదిలోకి వెళ్ళింది. అత్తయ్య, మనం రావులపాలెం వెళ్తున్నాం. కోడలి మనసు తెలిసిన ఆ వృద్ధురాలు, శుభం, పొద్దున్నే బయలుదేరండర్రా, ఏకంగా ఆయన్నిక్కడికి తీసుకొచ్చేయండి, ఈ 2 రోజులు ఇల్లు నేను చూసుకుంటాను అంటూ మనసారా పలికారు. ఇంతటితో జయశ్రీ వినిపించిన అనురాధ నాదెళ్ల గారి కథ జీవనవాహిని సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.